అనేకమైన మంచి మంచి కార్యక్రమాలు ఈ యొక్క జూనియర్ జేఆర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారికి సాధ్యమైందనే మాట మనం అందరం కూడా చెప్పుకోవచ్చు. అదే విధంగా దాదాపు ఒక్క రోజు రెండు రోజులు అన్నదానం అంటే ఏమో అనుకుంటాం, కానీ 9 రోజులు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం అంటే చాలా గొప్ప విశేషం. ఆ యొక్క గొప్ప విశేషంలో ఆ జేఆర్ ఫ్రెండ్స్ లో నేనున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నా. అదే విధంగా ఆ గణనాథుని ఆశీస్సులు ఈ యొక్క జేఆర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ సభ్యులందరికీ ఉండి ఇంకా మంచి పొజిషన్ కి రావాలని మనస్ఫూర్తిగా జేఆర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ గణేషుని కోరుకుంటున్నాము. అదే విధంగా ముఖ్యంగా ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడికి కూడా, భక్తురాలికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని, మంచి కావాలని, మార్పు రావాలని, ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలనే తాపత్రయంతో ఈ యొక్క గణనాథుని రోజు పూజలతోని, హోమాలతోని, భజనలతోని, అన్నదానాలతోని, ముగ్గుల పోటీలతోని, భజన పోటీలతోని, ప్రతి ఒక్క దానితోని కూడా ఈ యొక్క గణనాథుని భక్తితో, భక్తి శ్రద్ధతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరుపుతున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ సహకరిస్తున్నటువంటి పెద్దలకు కానీ, ఇక్కడ లడ్డు కొనుక్కున్నటువంటి రాజ్ కుమార్ అన్న కానీ, అదే విధంగా ఆకుల మహేష్ అన్న కానీ, అదే విధంగా వినాయకులు ఇప్పించినటువంటి దారు రాఘవేందర్ అన్న కానీ ప్రత్యేకమైన ధన్యవాదాలు వారందరికీ. ఎందుకంటే ఏదన్నా మామూలు వస్తువు కొనుక్కోవాలంటేనే ఒక 10 సార్లు ఆలోచించే రోజుల్లో ఆ యొక్క గణేశుని లాంటి భక్తితోని కొనుక్కోవడం అనేది, ఆ యొక్క విగ్రహాన్ని ఇప్పించడం అనేది మామూలు మాటలు కావు. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకి కూడా ఆ గణనాథుని ఆశీస్సులు నిండు ఉండి వచ్చే సంవత్సరం కూడా ఇంకా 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 మంచి. శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం, శుక్లాంబరధరం
శశివర్ణం చతుర్భుజం,
శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం, వరదరం శశివర్ణం
చతుర్భుజం,
శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం,
వరదరం శశివర్ణం చతుర్భుజం.
ఎలుక వాహన ఏనుగు రూప ఏలుతున్నవో గజానన,
ఎలక వాహన
ఏనుగు రూప ఏలుతున్నవో గజానన, ఎలుక వాహన ఏనుగు రూప ఏలుతున్నవో గజానన,
ఎలక వాహన ఏనుగు రూప ఏలుతున్నవో గజానన.
ఏలుతున్నవని చూడగరావా ఏలేవయ్యా గజానన.
వరదరం శశివర్ణం చతుర్భుజం,
శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం.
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 భువిలో దివిలో
శశివర్ణం చతుర్భుజం.
శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం.
శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం.
ఎలుక వాహన ఏనుగు రూప ఏలుకున్నవో గజానన.
ఏనుగు రూప
ఎలుక వాహన ఏనుగు రూప ఏలుకున్నవో గజానన.
ఏనుగు రూప గజానన.
శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం.
శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం.
శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం.
శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం.
భాద్రపదమున చవితి పూజలు ముందుగా నీకేనయ్యా స్వామి, ముందుగా
నీకే అయ్యా స్వామి, ముందుగా నీకే అయ్యా స్వామి.
భాద్రపదమున చవితి పూజలు ముందుగా నీకేనయ్యా స్వామి, ముందుగా
నీకే అయ్యా స్వామి,
ముందుగా నీకేనయ్యా స్వామి, ముందుగా నీకేనయ్యా స్వామి.
ముందుగా నీకేనయ్యా స్వామి, ముందుగా నీకేనయ్యా స్వామి.
శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం.
శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం.
శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం.
శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజం.
ఎలుక వాహన ఏనుగు రూప ఏలుకున్నవో గజానన.
ఏనుగు రూప ఏలుకోవా గజానన.
ఎలుక వాహన ఏనుగు రూప ఏలుకున్నవో గజానన.
ఎలుక వాహన ఏనుగు రూప ఏలుకోవా గజానన.
శుక్లాంబరధరం చతుర్భుజం. శశివర్ణం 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 చతుర్భుజం. శశివర్ణం చతుర్భుజం. శశివర్ణం చతుర్భుజం.
సిద్ధి వినాయక బుద్ధి ప్రదాత, సిద్ధి వినాయక బుద్ధి ప్రదాత, సిద్ధి వినాయక బుద్ధి ప్రదాత, సిద్ధి వినాయక బుద్ధి ప్రదాత.
ఏమి సేతురా లింగా, ఏమి సేతురా,
ఏమి సేతురా లింగా, ఏమి సేతురా,
ఏమి సేతురా లింగా, ఏమి సేతురా.
సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజన్నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య గోత్రం గురుజాల గోత్రోద్భవస్య పేరు కృష్ణారెడ్డి నామధేయస్య తద్ధర్మపత్ని వసంత నామధేయస్య సాయినాథ్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య కొప్పనోళ్ళ గోత్రోద్భవస్య పారిజాత నామధేయస్య నరేందర్ రెడ్డి నామధేయస్య వెంకటరెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య. చేపట్టుకోండమ్మా. గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. ఇక్కడ మళ్ళీ ఆయన ఒక ఆయన పోయి ఎప్పుడు రామనామం జపం చేయండి రా అని చెప్పిండంట. చెప్తే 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 ఏమైంది? నాకు టైం లేదు కదా అనుకుండు. అక్కడనే ఉంచుకోండి, టైం లేదు కదా అనుకుంటు అనుకొని బాగా ఆలోచించిండట. ఒక్కసారి నాకు టైం ఉంది. ఆ టైం ఏంటంటే స్నానం చేసేటప్పుడు పోవాలి, స్నానం చేసుకుంటే రామా రామా అనుకుంటూ స్నానం చేయాలి. అలవాటు అయిపోయింది నాకు ఇట్లనే. ఒకరోజు ఆంజనేయ స్వామి పోతున్నాడు దారిలా, ఈడెవడ్రా ఈ బాత్రూంలో ఇక్కడ ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం వినండి, నేను నమః అంటున్నా, మీరు కూడా నమః అనుకుంటూ ఉండండి మనసులో. నమః, మీరు నమః అనుకుంటూ వేయండి. ఓం గజాగంధ సుపరిమళ పత్ర పుష్పాక్షతై పూజయామి. నానాగంధై సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం. తిప్పండి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మహాగణపతయే నమః. నైవేద్యం దద్యాత్. ముంచన్వగుంహసః.
ఫలినీర్యా ఫలా అపుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూతాస్తానో. అఫలా అపుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగుంహసః. ఆచమనీయం సమర్పయామి. నమస్తే.
వస్తున్నా.
మా యొక్క జేఆర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవంలో ఈ సంవత్సరం కూడా మా యొక్క శ్రీరామ్ నగర్ కాలనీలో డాక్టర్ రామరెడ్డి గల్లీలో అంగరైభవంగా జరుగుతున్నాయి. గత 24 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవంలో ఈ సంవత్సరం కూడా 25వ సంవత్సరం సందర్భంగా సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఎంతో అంగరైభవంగా మా యొక్క శ్రీరామ్ నగర్ కాలనీలో జరుగుతున్నాయి. మేము చిన్నప్పుడు పిల్లలతో పెట్టిన ఒక విగ్రహము అంచెలంచెలుగా ఎదుగుతూ మా సొంతంగా ప్రతి ఒక్కరికి మంచి జరిగిన ఉద్దేశంతో ఈ యొక్క ఇబ్రాహీంపట్నం ప్రాంతంలో ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో పెద్ద విగ్రహం ప్రతి ఒక్కరూ ఆకట్టుకునేలా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్దగా నిర్వహించినాము. భజన మీద ఆసక్తి కలగాలని ఉద్దేశంతో ఈ భజన పోటీల వల్ల పిల్లలలో మన భక్తి భావన పెరగాలనే ఉద్దేశంతో భజన పోటీలు ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యూన్సీ మొత్తం నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క భజన పోటీలలో గెలుపొందిన వారికి 40,000 రూపాయలు మొదటి బహుమతి మరియు రెండో బహుమతి 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది. కావున ఈ యొక్క పోటీలలో ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మేము ప్రతిరోజు నిత్య హోమాలు జరుగుతున్నాయి. ఈ రోజు మూడవ రోజు, ఆల్రెడీ 3 హోమాలు అయిపోయినాయి. మరియు అదేవిధంగా నిత్య అన్నదానం కూడా మధ్యాహ్నం జరుగుతున్నాయి.
ఇంకా కూడా జరుగుతాయి. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాము. జై బోలో జూనియర్ ఫ్రెండ్స్ గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి.
జూనియర్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో గత 25 సంవత్సరాల నుంచి ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా గణేష్ నవరాత్రి ఉత్సవాలు జూనియర్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ఇది 25 సంవత్సరం జూబ్లీ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఇందుకు సహకరించినటువంటి కాలనీ పెద్దలకు, జూనియర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారికి అందరికీ ధన్యవాదాలు. ఫైర్ సేఫ్టీ కానీ ఇంకా వేరే అన్ని విధాలుగా కూడా గణేష్ మండపాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఎందుకు అనంటే చాలా ఇంపార్టెంట్ ఫైర్ సేఫ్టీ కానీ మిగతాది. ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో ఎలాంటి ప్రమాదం జరగకుండా అన్ని చర్యలు కట్టదిట్టంగా తీసుకోవడం జరుగుతున్నది. మా సభ్యులమంతా ఇక్కడికి సిఐ గారు కానీ ఏసీపీ అందరూ వచ్చి కూడా మా పర్యవేక్షించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా మహిళలకు కానీ చిన్నపిల్లలు
ఏమి సేతురా లింగా, ఏమి సేతురా,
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 ఏమి సేతు నీదు మాయాలెవ్వరికి తెలియవాయే.
ఏమి సేతు నీదు మాయా ఎవరికి తెలియదాయే.
ఏమి సేతు నీదు మాయాలెవ్వరికి తెలియవాయే.
ఏమి సేతు నీదు మాయా ఎవరికి తెలియదాయే.
ఏమి సేతు నీదు మాయాలెవ్వరికి తెలియవాయే.
ఏమి సేతు నీదు మాయా ఎవరికి తెలియదాయే.
పాదుకున్న పంచభూతములోననే బంధించబోయే.
ఏమి సేతురా లింగా, ఏమి సేతురా,
ఏమి సేతురా లింగా, ఏమి సేతురా,
ఏమి సేతురా లింగా, ఏమి సేతురా,
ఏమి సేతు నీదు మాయా ఎవరికి తెలియవాయే.
ఏమి సేతు నీది మాయా ఎవరికి తెలియదాయే.
ఏమి సేతు నీదు మాయా.
అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి యొక్క భజనా పోటీల్లో ఈరోజు బసవప్ప గారు అండ్ టీం, అదేవిధంగా సింగమలై భజన మండలి అండ్ టీం ఇద్దరు పోటీల్లో ఈరోజు పాల్గొనడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకి జేఆర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారి గణేశుని తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆటలకు పాటలకు అందగాడే,
పాటలకు అందగాడే,
ఆటలకు పాటలకు అందగాడే,
పల్లె వాడలోన వన్నెగాడే,
పల్లె వాడల్లో వందగాడే.
చల్లాని వాడమ్మా మామాలు గల్లవాడే.
నీ కొడుకు ఏడి యశోదమ్మ, నీ కొడుకు ఏడి
యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి,
యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి.
3000 మామలతో ముద్దులాడనే.
3000 మామలతో శివ
ఓం శివ నమ శివ ఓం శివ ఓం శివ నమ శివ ఓం శివ.
ఓం శివ.
శివ ఓం శివ నమ శివ ఓం శివ నమ శివ ఓం శివ నమ శివ ఓం శివ ఓం శివ నమ శివ ఓం శివ ఓం శివ నమ శివ ఓం శివ నమ శివ ఓం శివ నమ శివ ఓం శివ ఓం శివ నమ శివ ఓం శివ.
రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్.